జిల్లా రైతు
ఒక్కొక్కరు
ఇంకా ఇంకా.
అయిందా ఫోటో?
జగిత్యాల జిల్లా రైతు రైతులందరం ఏకమై మేము ఊరూరు మన మొత్తం జగిత్యాల జిల్లా రైతంతా అందరం కలిసి ఇప్పటిదాకా ధర్నా చేసి వచ్చి సార్ కూడా ఒకసారి వినతి పత్రం ఇస్తే మా మా సమస్యలను సార్ దృష్టికి తీసుకుపోయి రేపు అసెంబ్లీలో పసుపు ధరకు, వరికి, మొక్కజొన్నకు మద్దతు ధరలు, పసుపుకు కనీసం ధర పదిహేను వేలు ఇస్తేనే కానీ పెట్టుబడి లేనట్టుంది. మనం పసుపు వేసినప్పటి నుంచి, విత్తనం వేసినప్పటి నుంచి పంట కోతకొచ్చేదాకా అన్ని ధరలు, కైకిల ధరలు పెరిగినాయి, ఎరువుల ధరలు పెరిగినాయి, ప్రతిదీ పెరిగింది. కానీ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ధర మొత్తం ఇప్పుడు మా లక్ష్మీపూర్ రైతులే కొంతమంది నిజామాబాద్లో అమ్ముకొచ్చారు మొన్న నాలుగు వేల రూపాయలు పోతుంది, మూడు వేల ఐదు వందలు నుంచి నాలుగు వేలు, మ్యాక్సిమం నాలుగు వేల రూపాయలు పోతుంది. ఆ ధరలు అంతా పతనం అయిపోయినాయి. కనీసం మనకు మాకు పదిహేను వేలు అయితేనే గిట్టుబాటు అవుతుంది. ఇంతకుముందు పదివేలు పదిహేను వేల దాకా ఉన్న ధర ఇంత తక్కువ అయిపోయింది. ప్రతి రైతు ఇక అసలు వ్యవసాయం అనేది ఇక అసలు ఆ పసుపుని ఇక తవ్వేటట్లేరు, ఉడకబెట్టట్లేరు. అందరు ఇక స్వచ్ఛందంగా వచ్చారు, ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా అందరు వచ్చారు, అందరు వచ్చారు. మా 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 ఆలోచన ఏంటంటే సార్ ద్వారా రేపు అసెంబ్లీలో మాట్లాడి మా సమస్యలన్నీ సార్ దృష్టికి తీసుకుపోయి అన్నీ మాట్లాడాలని కోరుతున్నాం.
ఎందుకంటే రైతుగా నేను చేస్తున్న పని అది ఎంత కష్టపడుతున్నాం, రైతులు ఎంత పెట్టుబడి పెడుతున్నాం అనేది ఆ విధంగా ఈ మన పసుపు పంట అయితే సంవత్సరం పడుతుంది. అది విత్తనం వేసి దానికి తవ్వి ఉడకబెట్టి లేబరు ఇవన్నీ అనేసరికి బాగా రైతు పెట్టుబడి ఎక్కువైపోతుంది. ఇటు మొక్కజొన్న పెడదామంటే కోతుల ప్రభావం ఎక్కువ ఉంది. ఇటు వరి దోమ పొట్టుతోటి నష్టపోయి సంవత్సరం రైతులు నష్టపోయినరు. మరి మేము మద్దతు ధర, రైతులకు మద్దతు ధర కావాలని వడ్లకు రెండు వేలన్నర, మక్కలకు రెండు వేలన్నర, పసుపుకు పదిహేను వేలు ఇట్లా మద్దతు ధర కల్పించాలి. మరి రైతు అయితే చాలా నష్టపోతున్నారు. ఇవాళ కూలీలు, ట్రాక్టర్లది ఇవన్నీ చూసుకుంటే రైతుకు అసలు ఏం మిగులుతలేదు. మరి ప్రభుత్వం కూడా రైతుని ఇంత చిన్న చూపు చూసుడు కరెక్ట్ కాదు. మరి మా రైతులకు మేలు చేయాలని మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మా ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో మరి దీన్ని లేవనెత్తాలని మరి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఒక రైతుగానే వచ్చినాం.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంగా రాజకీయాలకు అతీతంగా రైతాంగం వారికి ఉన్నటువంటి ఒక సమస్యలు, ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులకు గిట్టుబాటు ధర కల్పనకు సంబంధించి ఇటు వరి ధాన్యం, మొక్కజొన్నే కానివ్వండి, వాణిజ్య పంటలైనటువంటి పసుపు, మిర్చే కానివ్వండి, పప్పు దినుసులే కానివ్వండి, ఒకవైపు ఏదైతుందో ఉత్పత్తి వ్యయం పెరిగిపోవటం, మరి దానికి అనుగుణంగా గిట్టుబాటు ధర లభించకపోవడంతో దినదినం రైతు కుదేలైపోతుందని చెప్పని చెప్పక తప్పదు. వాస్తవంగా ఈ ఖరీఫ్ ఆరంభంలో ఒకవైపు ఏదైతుందో వర్షాభావ పరిస్థితులు, దానికి తోడు అకాల వర్షాలతోని వరి దోమపోటు సోకి కనీసం సగం దిగుబడి కూడా పొందలేకపోయినామని చెప్పంటాడు. దానితో మొక్కజొన్న కానీ ఇతర పంటలన్నీ కూడా అకాల వర్షాలతోని నేల కొరిగి సగం కూడా మనం దిగుబడి పొందలేకపోయాం. కనీసం పసుపు ఇప్పుడు వాణిజ్య పంట, దాన్ని తవ్వి మనం మార్కెట్కి తీసుకెళ్ళేట ఒక సమయం అని చెప్పి అంటున్నాం. నెల రోజుల కిందటి వరకు పసుపు మార్కెట్లో పదివేలు పలికింది. రైతు ఇవాళ పసుపు మార్కెట్ పట్టకపోయే సమయానికి అది నాలుగు వేలకు పడిపోవడం నిజంగా మరి వ్యవస్థ ఏ విధంగా మార్పు వస్తుందో ఊహించుకోలేకపోతున్నామని చెప్పి అంటున్నాను. ఇప్పుడిక్కడ మిత్రులు, రైతు సోదరులు వారు చెప్పిన లెక్కలకు అనుగుణంగా ఒక ఎకరా పసుపుకి ఏదైతుందో కనీసం లక్ష రూపాయల పెట్టుబడి అవుతుంది. వీళ్ళ ముందు ఎరువులు పోసుడు కిల్లు మొదలు పెడితే దున్నుకమే కానీ, మీరు విత్తనమే కానీ, కూలీలే కానీ, తవ్వటమే కానీ, ఉడకబెట్టడమే కానీ, ఏ చూసినా కానీ లక్ష నుండి లక్ష యాభై వేల రూపాయల పెట్టుబడి అవసరమయ్యే పంట మరి పసుపు అని చెప్పక తప్పదంటున్నారు. ఇలా వ్యవసాయకంగా అత్యధికంగా పెట్టుబడి అవసరం పడేది, భారం పడేది పసుపు. దాని తదుపరి మిర్చి కానీ పత్తి కానీ వస్తాయని చెప్పంటారు. ఇలా వరి ధాన్యం మొక్కజొన్న కూడా ఎకరా ముప్పై వేల రూపాయలు పెట్టుబడి అవుతుందని చెప్పంటారు. ఎకరా ముప్పై వేల రూపాయలు పెట్టుబడి అవుతుంది. అటువంటి వరి ధాన్యం మొక్కజొన్న కానివ్వండి, పసుపు, మిర్చి కానివ్వండి, గత సంవత్సరమే మనము మద్దతు ధర గిట్టుబాటు కాక రైతు ఏదైతుందో ఇక్కడ ఇబ్రహీంపట్నం ఎర్దండి రైతు అని చెప్పంటున్నాను. ఇబ్రహీంపట్నం ఎర్దండి రైతు నిజామాబాద్ మార్కెట్ పసుపు తీసుకెళ్తే ధర నాలుగు వేలు పలకడంతో పాపం అక్కడిది అక్కడనే గుండె బలి చనిపోవడం జరిగింది. అక్కడిది అక్కడనే చెప్పంటున్నాను. కనీసం ఈసారైనా కొంతమేరకు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో రైతు సమితిలే కానివ్వండి, రైతు కార్పొరేషన్లే కానివ్వండి, రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పన కొరకు ఏదైతుందో కట్టుబడి ఉందని చెప్పి పేర్కొంటుంది. దానికి అనుగుణంగా చర్యలు చేపడతాయన్నటువంటి ఒక ఆశాభావంతో మన ఎర్రజొన్నలు ఇక్కడ వాస్తవంగా ఇరవై మూడు వందలు గిట్టుబాటు కాదు, కనీసం మూడు వేల రూపాయలు కల్పించాల్సినటువంటి యొక్క ఆవశ్యకత ఉన్నది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఇరవై మూడు వందలు కొనిపిస్తామని చెప్పని పేర్కొన్నది. అంటే కొంతలో కొంత గుడ్డిలో మెల్లలాగా అని చెప్పి అంటున్నాను. కనీసం పెట్టుబడినా పొందగలిగేటటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇలా పసుపు ఏదైతుందో మీరు ఏ విధంగా ఎర్రజొన్నలను ఇరవై మూడు వందలు కొనిపిస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్నారో అది మూడు వేలైతే బాగుంటుంది. ఇలా పసుపు ఏదైతుందో ఇలా మార్కెట్ స్థిరీకరణ కొరకు, మార్కెట్ స్థిరీకరణ కొరకు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డ తొలినాళ్లలో వ్యవసాయ ఉత్పత్తుల ధరల స్థిరీకరణకు నాలుగు వందల కోట్లు కేటాయింపు చేసింది. కేటాయింపు చేయబడ్డ ఒక నిధుల్లో ఈ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడం జరగలేదని చెప్పంటున్నాను. ఇవాళ పసుపు, మిర్చి రెండు కూడా గత సంవత్సరం మనతో పాటు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక విధంగా మన దాయాది రాష్ట్రం అని చెప్పంటున్నాను. అక్కడ మిర్చి, పసుపు కనీసం ఏడు వేల రూపాయలు గిట్టుబాటు అయ్యేటట్టు, అంటే పదివేలు అయితేనే కానీ గిట్టుబాటు అవుతుందని చెప్పి భావించితే గత సంవత్సరం ఏడు వేలైనా ధర కల్పించే విధంగా ఇటు మార్కెట్ ద్వారా మిర్చి ఏడు వేలకు కొనిపిస్తూ పసుపుకి ఏదైతుందో పదిహేను వందల రూపాయలు క్వింటల్ బోనస్ ఇచ్చిందని చెప్పి. అంటే పదిహేను వందలు క్వింటల్ బోనస్ అంటే మన ఒక ఇరవై క్వింటళ్ళు మినిమం వస్తాయి. ఇరవై ఇంటూ పదిహేను వందలు అంటే ముప్పై వేల రూపాయలు అని చెప్పండి, ముప్పై వేల రూపాయలు అని చెప్పండి. ఇవాళ పరిస్థితుల్లో రైతు లెక్కలకు అనుగుణంగా పదిహేను వేల రూపాయలు ధర పలుకుతేనే కానీ సాధ్యం కాదు అది. ఇవాళ పదిహేను వందల రూపాయలు ధర మీరు మార్కెట్లో బిల్టప్ కావాలని చెప్పారంటే మీరు మార్కెట్తో ఏదైతుందో దాన్ని కొనిపించాలి. మార్కెట్ దగ్గర కొనిపించినప్పుడు మాత్రమే ఆ ధర రైతుకు లభించే అవకాశం ఉంటుంది. ట్రేడర్ కూడా అందులో పాల్గొంటాడు. మార్కెట్ రంగంలోకి దిగి నీవు పసుపు మిర్చి కొనడానికి చర్యలు చేపట్టేంత వరకు ఈ పసుపు మిర్చి ధరలకు సంబంధించి న్యాయం దొరుకుతున్న విశ్వాసం లేదు అని చెప్పండి. అట్లాగే వరి ధాన్యం మొక్కజొన్నకు సంబంధించి ఈ మధ్య గౌరవ ముఖ్యమంత్రి గారు వారే స్వయంగా పేర్కొన్నారు, వరి ధాన్యాన్ని కనీసం ఇరవై రెండు వందల రూపాయలు ధర లభిస్తేనే కానీ గిట్టుబాటు కాదని చెప్పని స్వయంగా ముఖ్యమంత్రి గారు పేర్కొన్నారంటారు. అట్లాగే మొక్కజొన్నకు కనీసం రెండు వేల ధర లభిస్తేనే కానీ గిట్టుబాటు కాదని చెప్పని స్వయంగా ముఖ్యమంత్రి గారు పేర్కొన్నారు. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి గారే మరి ఇరవై రెండు వందలు లభిస్తేనే కా కానీ గిట్టుబాటు కాదని చెప్పి భావిస్తున్నారో ఆ ఇరవై రెండు వందలైనా కనీసం లభింపచేయాల్సిన ఒక బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పండి. మొక్కజొన్నకు రెండు వేలను కల్పించిన ఒక బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పండి. ఏ విధంగా మార్కెట్ ద్వారా మీరు పదిహేను వందల పదిహేను వేల రూపాయల క్వింటల్ చొప్పున పసుపు, మిర్చి కూడా, ఇంక ఇవాళ మిర్చి కూడా ఇంక మొదలు కాలే చెప్పంటు నేను. ఇవాళ మన జగిత్యాల ప్రాంతంలో ఇక్కడ కొద్దిగా మిర్చి తక్కువ, పసుపు ఎక్కువ కావచ్చు కాక, కానీ మిర్చి కూడా ఇలా ఖమ్మం జిల్లా నిన్న అయితే ఆశ్చర్యం చెప్పంటున్నా, పది పన్నెండు వేలు పలికింది, ఏకంగా ఏడు వేలకు దిగింది, ఏకంగా ఏడు వేలు దిగిందని చెప్పంటున్నాను, సగం పోయింది.
సగం సగం పోయింది.
అదే సరుకు రైతుకెళ్ళి వ్యాపారస్తులు చేరిన తెల్లారి మళ్ళీ బిల్టప్ అయిపోతుంది. ఇదంతా ఇప్పుడు శీతల గిడ్డంగులు లేవు మన దగ్గర. శీతల గిడ్డంగులు స్టోరేజ్ చేయగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో ఇలా వ్యాపారస్తులు అదుపులో ఉంటాడని చెప్పండి.
కాబట్టి వీళ్ళ పసుపు మిర్చి క్వింటల్ పదిహేను వేల రూపాయలతోని మీరు మార్కెట్ ధర కొనిపించండి. నేను బోనస్ ఇవ్వమని చెప్పారంటే మీరు దాన్ని అన్యదా భావించవచ్చు. వీళ్ళు మీరు నాలుగు వేల రూపాయలు ఏదైతే పెట్టుబడి రాయితీ కల్పిస్తామని చెప్పంటారు, సంతోషం. కానీ పెట్టుబడి రాయితీ ఏ పరిస్థితుల్లో కూడా గిట్టుబాటు ధరకు ప్రత్యామ్నాయం కాదు అని చెప్పంటున్నారు. పెట్టుబడి రాయితీ ఏ పరిస్థితుల్లో కూడా గిట్టుబాటు ధరకు ప్రత్యామ్నాయం కాదు. పెట్టుబడి రాయితీ పెరుగుతున్నటువంటి ఒక వ్యవసాయ పెట్టుబడికి అనుగుణంగా వీళ్ళు డీజిల్ ధర పెరగడమే కానీ, కూలీ ధరలు పెరగడమే కానీ, మందు బస్తాల ధరలు పెరగడమే కానీ, పెస్టిసైడ్ ధరలు పెరగడమే కానీ, ఇవన్నింటి దృష్టిలో పెట్టుకొని ఇలా రాష్ట్ర ప్రభుత్వం కొంత మేరకు మీరు నాలుగు వేల రూపాయలు ఎకరా పెట్టుబడి రాయితీ అందిస్తామని చెప్పని పేర్కొంటారు. We welcome it, దాని సంతోషం కాదంటలేను. కానీ ఆ నాలుగు వేల రూపాయలు ఏదైతుందో గిట్టుబాటు ధరకు ప్రత్యామ్నాయం కాదు. మీరు నాలుగు వేలు అంటే నాలుగు వేలు ఇరవై క్వింటాలు పడుతుంది,
రెండు వందల ఎనభై ఎనిమిది వస్తుంది.
నాలుగు వేలు ఇరవై క్వింటలతో తీస్తే ఇన్నూరు రూపాయలు, రెండు వందల రూపాయలు అని చెప్పి అంటున్నాను. ఎక్కడ పదిహేను వేల రూపాయల క్వింటలు, ఎక్కడ రెండు వందలు నాలుగు వేలు కలిపితే ఎంత అవుతుంది? నాలుగు వేలు రెండు వందలు అవుతుంది చెప్పండి. అది ప్రత్యామ్నాయం కాదని చెప్పంటున్నాను. కాబట్టి వీళ్ళ మార్కెట్ ద్వారా మీరు పసుపు మిర్చి పదిహేను వేల క్వింటల్ చొప్పున కొనుగోలు చేసే విధంగా, అట్లాగే సివిల్ సప్లైస్ ద్వారా మీరు ఏ ఐకేపీ కొనుగోలు కేంద్రాలతోని వరి ధాన్యం కొనుగోలు చేపిస్తున్నారో అది కేవలం కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఒక ఎంఎస్పి కనీస మద్దతు ధరతో మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. వీళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఒక ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ అది గిట్టుబాటు కావటం లేదని చెప్పని సరిగా ముఖ్యమంత్రి గారే భావించింది. కాబట్టి మీరు ఇరవై రెండు వందల రూపాయల క్వింటల్కి ఏదైతుందో వరి ధాన్యాన్ని కొనిపించాలని చెప్పండి. అట్లాగే మొక్కజొన్న మీరు ఏదైతే మార్కెట్ ద్వారా కొనిస్తారా లేక సివిల్ సప్లై ద్వారా కొనిస్తారా, ఏదో రకంగా ఏదైతుందో రైతుకు అండగా నిలవాలని చెప్పి అంటున్నా. ఇలా పప్పు దినుసులు, పప్పు దినుసులకు ఏదైతుందో రెండు వేల నాలుగు ఐదులో రెండు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చింది. రెండు వేల నాలుగు ఐదులో పప్పు దినుసులకు కందులే కానీ పెసలే కానీ అన్నింటి మీద క్వింటల్ రెండు వందల రూపాయలు ప్రోత్సాహం ఇచ్చింది చెప్పండి. వీళ్ళ కేంద్ర ప్రభుత్వం రెండు వందల రూపాయలు ఇస్తుంది కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక రూపాయి కూడా వస్తలేదు. ఇప్పుడు ఏమైపోయింది? కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం మీద నెపం నెట్టేయడం, రాష్ట్రం కేంద్రం మీద నెపం నెట్టివేయడం, ఇద్దరి మధ్య రైతు నలిగిపోతుండని చెప్పండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి బాధ్యత రాహిత్యంగా ఒకరిపై ఒకరు నెపం నెట్టివేసుకోవడంతో నడుమ నగిలిపో నలిగిపోయేది రైతు అని చెప్పి అంటారు. ఆ రైతు సంక్షేమం కొరకు కేవలం మాటలకే పరిమితం కాకుండా, కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా గిట్టుబాటు ధర కల్పించే వరకు మన ముఖ్యంగా జగిత్యాల ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా ఇవాళ మిత్రులు ఏ పార్టీ అని చెప్పని కాదు, ఇవాళ నిరసన కార్యక్రమంలో ఏదైతుందో ప్రదర్శనలో ఇటు కాంగ్రెసే కానివ్వండి, టీఆర్ఎస్ఏ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, కమ్యూనిస్ట్ పార్టీలే కానివ్వండి, అన్ని రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీలకు సంబంధం లేని సాధారణ రైతు పాల్గొనడంతోనే ఇవాళ యొక్క ప్రదర్శన అది సఫలీకృతమైందని చెప్పి నేను భావిస్తాను చెప్పండి.
ఇది ఒక నిదర్శనం అని చెప్పంటున్నా. రైతు సంఘర్షణకు రైతు సంఘర్షణకు ఇది నిదర్శనం అని చెప్పంటున్నా. ఇవాళ జగిత్యాల జిల్లా కేంద్రంగా ఇవాళ ఇక్కడ చేపట్టినటువంటి ఒక రైతు సంఘర్షణ ప్రదర్శన ఏదైతుందో ఇది తెలంగాణ రాష్ట్రానికే ఆదర్శంగా, ఇది ఆరంభంగా నేను పేర్కొంటున్నాను చెప్పంటున్నా. ఇది ఆరంభంగా పేర్కొంటున్నాను చెప్పంటున్నా. ఈ గిట్టుబాటు ధరలు కల్పించేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవడానికి ఈ ఐక్య సంఘటన ఇదే విధంగా కొనసాగాలని పని నేను మిత్రులందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.